హైదరాబాద్ మహానగరంలో మురుగునీటి వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం పటిష్ట చర్యలు తీసుకుంటుంది. నగరంలో రోజు ఉత్పన్నమయ్యే మురుగునీటిని 100% శుద్ధి చేయడానికి సంకల్పించింది. సీఎం కేసీఆర్ తన ముందు చూపుతో అనేక సంస్కరణలు చేపడుతున్నారు. మంత్రి కేటీఆర్ మార్గదర్శకత్వంలో పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇప్పటికే దుర్గం చెరువుపై నిర్మించిన కేబుల్ బ్రిడ్జ్ మంచి పర్యాటక కేంద్రంగా నిలిచింది. అక్కడ ఏర్పాటు చేసిన పార్క్ సైతం పర్యాటకులను ఆకట్టుకుంటోంది. దీంతో ఆ చెరువు పరిరక్షణకు సైతం ప్రభుత్వం నడుము కట్టిందంటున్న శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీతో మా senior correspondent Mahender Reddy face to face.
Right, ఇక నానాటికి విస్తరిస్తున్నటువంటి విశ్వనగరంగా పేరొందుతున్నటువంటి హైదరాబాద్ నగరంలో మురుగునీటి వ్యవస్థకు మరింత బలోపేతం చేయడానికి ఇటు జిహెచ్ఎంసీతో పాటు జలమండలితో పాటు అలాగే ఆ స్థానిక ఎమ్మెల్యే సైతం ఎంతో కృషి చేస్తున్నారు. దానికి తగ్గట్టుగా ఎస్టీపీల నిర్వహణ కూడా ఒక అడుగు ముందుకు వేశారు. ఈరోజు ఎస్టీపీలు దాదాపు లేక దాదాపు ఎన్నో చెరువులు కూడా కలుషితమవుతున్న నేపథ్యంలో ఒక కొత్త అడుగు, ఒక కొత్త పరంపర ఈరోజు మొదలైన నేపథ్యంలో మరి ఎమ్మెల్యే గారిని అడిగి తెలుసుకునే పదార్థం అసలు ఈ ఎస్టీపీల ఆలోచన, ఎస్టీపీల నిర్వహణ, మరి ఎస్టీపీల ప్రణాళికలు, ఇంకెన్ని ఎస్టీపీలు ఈ నియోజకవర్గంలో ఉండబోతున్నాయి అనేది. సార్ నమస్తే. మొత్తానికి ఎస్టీపీల ఈ ఆలోచన అనేది చాలా గొప్పది, ఎందుకంటే చెరువులు నానాటి కలుషితం అవుతున్న నేపథ్యంలో. సో ఎలాంటి ఈ ఆలోచన ఎప్పటి నుంచి ఉంది, ఇంప్లిమెంటేషన్, ఇంకెన్ని చెరువులకు ఉండబోతుంది?
మీ అందరికి కూడా తెలుసు, ఇవాళ IT రంగం కానీ ఇతర రాష్ట్రాలు కానీ ఇతర దేశాలు కానీ telangana వైపు చూస్తున్నటువంటి పరిస్థితులు మీ అందరికీ కూడా తెలుసు. మా ముఖ్యమంత్రి గారు దేశంలో ఎక్కడ లేని విధంగా ఇంటింటికి నీరు, తాగునీరుతో పాటు సాగునీరు వ్యవస్థను ఏ రకంగా గొప్పగా చేశారన్న విషయం 9.5 సంవత్సరాల పాలనలో అనుభవించాం. ఎలక్షన్ల వాగ్దానాలు లేకపోతే పొలిటికల్ స్పీచ్లు అని కొంతమంది అంటారు. అలా కాకుండా ప్రాక్టికల్గా ప్రతి ఇల్లు తలుపు తట్టి రూపాయికి పేదవాడికి రూపాయికే నల్లా కనెక్షన్ ఇచ్చినటువంటి ఘనత చెప్పుకోవటానికి గర్వంగా ఉంది. ఇటువంటి వ్యవస్థలో మరి మంచినీరు తాగుతూ ఉన్నాం. మురుగునీటి శుద్ధి విషయంలో ఏమిటి మనం వెనకబడకూడదు అనే ఉద్దేశంతో దేశంలోనే అన్ని ప్రాంతాలని అధ్యయనం చేసుకొని నీటి శుద్ధి కేంద్రాలని హైదరాబాద్లో ఎక్కువగా గతంలో ఉన్నప్పటికీ కూడా 31 కొత్త సివరేజ్ ప్లాంట్లని ఏర్పాటు చేయటం, దానిలో మొట్టమొదటగా దుర్గం చెరువు రెండో ప్లాంట్ ఇది. మొట్టమొదటిగా 5 MLD plant వెనకాల ఉంది, 7 MLD plant ఇక్కడ ఉంది. సుమారుగా శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, 12 ప్లాంట్లు రెడీ అవుతూ ఉన్నాయి. నల్లగండ్ల కావచ్చు, మియాపూర్ కావచ్చు, నానక్రామ్ కూడా కావచ్చు, ఇలాగే 12 ప్లాంట్లు కొన్ని కొన్ని లీగాలిటీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ కూడా వాళ్ళని సమన్వయం చేసుకొని పనులు చేస్తూ ఉన్నాం. ఉదాహరణకి ఈ అభ్యంతరాలు చేసేవాళ్ళు కూడా ఈ ప్లాంట్ చూస్తే అందరికీ కూడా అభ్యంతరం లేకుండా వాసనలు, లేటెస్ట్ మోడల్ వాసనలు, సౌండ్లు కూడా లేకుండా బ్రహ్మాండంగా నూతన విధానంతో ప్లాంట్స్ మా కేటీఆర్ గారు అధికారులందరినీ కూడా ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో కూడా మెరుగైన విధానం ఎక్కడుంది, దానికి ఇంకా కొన్ని విధానాలు జోడించి అన్నింటినీ కూడా అధ్యయనం చేసి బ్రహ్మాండంగా ప్లాంట్లు కట్టి అందించే కార్యక్రమంలో మొట్టమొదటిగా శంకుస్థాపన చేస్తాం. కొన్ని అవుతాయి, కొన్ని కావు. గతంలో ఫ్లైఓవర్స్ ఉన్నాయి. శంకుస్థాపన ఈ గవర్నమెంట్ చేస్తే తర్వాత రెండు గవర్నమెంట్లకు వచ్చే నాటికి ఆ ఫ్లైఓవర్ అయ్యేది. అటువంటిది మేమే ఫ్లైఓవర్ ఓపెన్ చేస్తున్నాం. Cut off date 1 year, 9 months, 15 months, 16 months, 2 years, 3.3 kilometers కూడా 1.5 ఇయర్లో కంప్లీట్ చేసినటువంటి ఘనత. అలాగే సివరేజ్ ప్లాంట్లను కూడా మొదలుపెట్టాం. ఫైనల్ దశలో చాలా ప్లాంట్లు ఉన్నాయి. ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ నీటి శుద్ధి ఎలా ఉండాలి అనే దాని మీద కూడా మా ముఖ్యమంత్రి గారి కోరిక ఎలా ఉందంటే, పాతకాలం నాటి గ్రామీణ వాతావరణంలో చెరువులు ఎలా ఉండేవి, కలువ పువ్వులతో తామర పువ్వులతో కళకళలాడాల చెరువులు, శుద్ధి చేసి ప్యూరిఫైడ్ అయిన వాటర్ మాత్రమే చెరువులోకి, రెయిన్ వాటర్ ప్యూరిఫైడ్ వాటర్ మాత్రమే వెళ్ళాలి, మిగిలిన వాటరు మొత్తం సివరేజ్ ప్లాంట్కి రావాలా, ప్యూరిఫై కావాలనే విధానానికి ఎక్కడికక్కడ ఇప్పుడే శేర్లింగంపల్లిలో 62 చెరువులు ఉంటే సుమారుగా 40 చెరువులకి సివరేజ్ డైవర్షన్ పెట్టాం.
ఇప్పటికిప్పుడు యుద్ధ ప్రాతిపదికన ఎన్ని చెరువులకు ఆవశ్యకత ఉందంటారు సార్ చెరువులు ఈ ఎస్టీపీల నిర్మాణాలు ఈ మీ నియోజకవర్గంలో?
మా నియోజకవర్గంలో సుమారుగా 16 ప్లాంట్లు పెడతా ఉన్నాం. చెరువులన్నీ కూడా చైన్ లింక్ మాదిరిగా చెరువులు ఉంటాయి. మరి ఒక 2 చెరువులకు ఒకటి, 3 చెరువులకు ఒకటి అలా లింక్ తీసుకొని 15-16 ప్లాంట్లు పెట్టాము ఆల్రెడీ. కొన్ని ప్లాంట్లు ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి. పాత ప్లాంట్లను కూడా మరమ్మతులు చేసి వాటిని కూడా నడిపించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ చెరువుల్లో సివరేజ్ కూడా ఇంతకుముందు డైరెక్ట్ ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పైపు లైన్ డైరెక్ట్గా చెరువు కలుపుకునేవారు. అటువంటి వాటిని అన్నిటి కూడా 1 metre, 1.5 metre pipe line లేసి అవుట్లెట్కి తీసుకొచ్చి సివరేజ్ ప్లాంట్ కలిపే కార్యక్రమం ఇప్పటికే 30 చెరువుల్లో ఇప్పటికే కంప్లీట్ చేసాం. 1 month 2 months నిన్నే ఇరిగేషన్ అధికారులతో మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. 1 month 1.5 మంత్లో మ్యాక్సిమం కంప్లీట్ అయ్యి సివరేజ్ ప్లాంట్లకు వాటర్ వెళ్ళే విధంగా కూడా కార్యక్రమాలు చేసాం. అయినప్పటికీ కూడా మొట్టమొదటిగా దుర్గం చెరువు ఒక టూరిజం లొకేషన్, ఒక ఇంటర్నేషనల్ స్థాయికి ఈ దుర్గం చెరువు తీసుకురావాలా, ఈ మురికి కూపాన్ని మార్చాలా అని ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారు ఒక తీగల వంతెన, ఒక రోప్ వే తీసుకొచ్చి ఇప్పటికే ఒక ఆదర్శంగా నిలిపి బోట్ షేరింగ్ కానీ, వాకింగ్ ట్రాక్ కానీ, గ్రీనరీ విషయంలో కానీ ప్రత్యేక శ్రద్ధలు తీసుకున్నారు. ఇంకా ఒక పక్క భాగంలో కొంత లీగాలిటీ ఇబ్బందులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇదొక మంచి టూరిజం లొకేషన్. IT రంగం విస్తరిస్తున్న దశలో, హైయెస్ట్ పాపులేషన్ ఉన్న దశలో ఎవరికాళ్ళు 50 ఫ్లోర్లు కావాలి, 60 ఫ్లోర్లు కావాలి, మేము కట్టుకోవాలనే తాపత్రయ పడే పరిస్థితిలో ఆక్సిజన్ ప్లేస్ కావాలి, టూరిజం ప్లేస్ కావాలనే ఉద్దేశంతో దీన్ని ఒక టూరిజం లొకేషన్ కింద తయారు చేస్తున్నటువంటి సందర్భం మీరు చూస్తూ ఉన్నారు. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం అభివృద్ధిలో కీలక రోల్, ఎంత స్పీడ్గా దూసుకుపోతున్న విషయం అందరూ రోజు చూస్తూ ఉంటే ఎవరికి తెలియదు. మన పిల్లలు సంవత్సరం సంవత్సరం పెరుగుతూ ఉంటారు. ఏ పెరగలేదు పెరగలేదు, కొత్త వాళ్ళు వస్తే చూడగానే మీ అబ్బాయి హైట్ పెరిగాడు అంటారు. అలాగే మా రజనీకాంత్ వచ్చాడు మొన్న, మా హీరో. ఇది హైదరాబాదా అమెరికానా అనే ఆశ్చర్యపోయే విధంగా అభివృద్ధి ఏ రకంగా ఉందనేది బయట నుంచి వచ్చే వాళ్ళు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా దేశంలోనే గొప్ప నగరంగా గుర్తింపబడింది. నెంబర్ 1 స్థానానికి చేరే విధంగా మా ముఖ్యమంత్రి గారి విజన్, ప్రోత్సాహం, మా కేటీఆర్ గారి అనుభవాలు, అధికారుల సూచనలు, సలహాలు, ఇతర రాష్ట్ర దేశాల సలహాలు సూచనలు తీసుకుని మెరుగైన విధానం.
సుమారుగా ఒక్కొక్క ఎస్టీపీకి ఎంత వ్యయం అవుతుండొచ్చు సార్ దాదాపుగా?
రకరకాల ఎస్టీపీలు ఉన్నాయి. 5 MGD, 7 MGD, అలాగే 10 MGD, 14 MGD అలా ఉన్నాయి. రకరకాలుగా టోటల్ ఎస్టిమేషన్ చేశారు. టోటల్ భారీ భారీ బడ్జెట్తో మొట్టమొదటి విడతగా 1200 కోట్లు రిలీజ్ చేసి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది ఒక గొప్ప విషయం. ప్రజలందరికీ ఆక్సిజన్గా, మంచి ప్రాంతంగా ఈ సివరేజ్ ప్లాంట్లు పెట్టడం మూలంగా సివరేజ్ వాటర్ ప్యూరిఫై అయ్యి మంచినీరుగా తయారయ్యే వాటర్ను కూడా రకరకాల టెస్టింగ్లు, ల్యాబ్లు పెట్టి, సివరేజ్ ప్లాంట్లోనే ల్యాబ్ పెట్టి ఏ ల్యాబ్ ప్యూరిఫైడ్ పూర్తి ప్యూరిఫైడ్ వచ్చినా కానీ చెరువులోకి వదిలే సిస్టాన్ని కూడా బ్రహ్మాండంగా ఇంప్లిమెంట్ చేశారు. మనం అంతా కూడా ల్యాబ్లతో కూడా అన్నీ కూడా చూస్తాం. చూడాలా, అవేర్నెస్ రావాలా, అన్ని ప్రాంతాల్లో ఇంప్లిమెంట్ చేయాలా, ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ ఈ వ్యవస్థని ముందుకు తీసుకుపోయే కార్యక్రమంలో కీలక పాత్ర పోషించాలని మా కార్పొరేటర్ గారికి ఇప్పుడే చెప్పా. అందరికీ కూడా మనమంతా ప్లాంట్ చూద్దాం, ఎవరి ఏరియాలో వాళ్ళు మానిటరింగ్ చేసుకోవాలి, చక్కగా ప్లాంట్లు నడవాలి.
మరి వాటర్ శుద్ధి కావాలి, మంచి ప్రాంతంగా తయారు చేసుకోవాలంటే మరి తప్పదు. కాబట్టి ఈ కార్యక్రమాల్లో మనందరి పాత్ర కీలకంగా ఉండాలి. డబ్బు ఖర్చు పెట్టాం, ప్లాంట్లు కట్టాం, మరి ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు మనం కూడా మానిటరింగ్ చేసుకుంటే మంచి ప్రాంతాలుగా తయారవుతాయి. ఎక్కడా లేని విధంగా, ఏ రాష్ట్రంలో కూడా లేకుండా ముందు వెళ్ళాలి, దూసుకొని పోయే విధంగా కేటీఆర్ గారు చక్కటి ప్లానింగ్ చేసి సివరేజ్ ప్లాంట్లకి శంకుస్థాపన చేసి పనులు నడుస్తూ ఉన్నాయి. ఇక్కడే మొట్టమొదటి ప్లాంటు ఇక్కడ ఇనాగ్రేషన్కి తీసుకురావటం చాలా సంతోషం. వారికి అభినందనలు, శుభాకాంక్షలు.
కాంట్రాక్టర్లు ఎలా ఫీల్ అవుతున్నారు వాళ్ళ మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చెప్పండి మీ గురించి, అలాగే ఈ STP నిర్వహణలో మీ పాత్ర ఎంతవరకు?
నమస్తే అండి, నా పేరు Venu, Swaya infra private limited company మాది. సో ఇట్లాంటి మంచి కార్యక్రమము ఒక 10 మందికి ఉపయోగపడే కార్యక్రమాల నేను కూడా భాగస్వామ్యమై చాలా గర్వంగా అనిపిస్తుంది, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఇంత మంచి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్లో నేను వన్ ఆఫ్ the నా రోల్ ఉన్నందుకు I'm so happy.
అంటే ఎలా ఉండబోతుంది ఇది రోజు ఈ ట్రీట్మెంట్ అనేది చాలా వరకు కూడా రేపు భావితరాలకు చెరువులను మనుగడకు ప్రశ్నార్థకంగా కాకుండా ఇలాంటిది ఒక ఇన్నోవేటివ్ రావడం మంచిదే. మరి దీనికి సమయం ఎంత పట్టింది, దాదాపు ఖర్చు కూడా కూడుకున్న పనే, మరి ఇదంతా కూడా ఎంత అయి ఉండొచ్చు సుమారుగా?
ఇది దాదాపు 2 ఏళ్ల సంవత్సరం పట్టిందండి. 2 years time పట్టింది ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి. ఇన్ టైంలోనే ప్రాజెక్ట్ కంప్లీట్ చేసినాము. So first of all I should thank HMWSSB MD Dana Kishore గారు. సో వాళ్ళ తన గైడెన్స్ తోటి అండ్ MEL సంస్థ వాళ్ళు కొంచెం వాళ్ళు సపోర్ట్ చేసిన తోటి సో ఈ ప్రాజెక్ట్ ఇన్ టైంలో కంప్లీట్ చేయడం జరిగిందండి.
ఇంకా ఎన్ని ఉన్నాయండి ప్రాజెక్టులు ఇలాంటివి కట్టడానికి మీరు మీ కంపెనీ తీసుకున్నారు?
ఇదో ఇంకో ప్రాజెక్ట్ కూడా ఉందండి మాది, ములకత్వ అని. ఆ ప్రాజెక్ట్ చేస్తున్నామండి. అది ఇంకొక 6 months పడుతుందండి కంప్లీట్ చేయడానికి. అది ప్రోగ్రెస్లో ఉందండి. అది
ఇంత బాగా సుందరీకరణగా ఇంత బాగా అందించినందుకు మరి కేటీఆర్ నుంచి ఎలాంటి స్పందన వచ్చింది మీకు, కాంప్లిమెంటేషన్?
కేటీఆర్ గారు తన ఆలోచన మీదనే ఇదంతా ఎస్టీపీలు స్టార్ట్ అయినాయండి. మొత్తం సిటీ మొత్తం 100% ట్రీటెడ్ వాటర్ ఉండాలి, కంప్లీట్లీ ట్రీటెడ్ 100% ట్రీటెడ్ వాటర్ లాగా చేసి చెరువుల ప్రతి ఉన్న చెరువుల దగ్గర అన్నిటి దగ్గర ఎస్టీపీస్ పెట్టడం జరిగింది. దీంతో మన ముందొచ్చే తరాలు వాళ్ళందరూ కూడా ఈ చెరువులు మంచి దాన్ని తిరగడానికి ఉండడానికి అన్నిట్లల్లో వాటర్కి తను ఒకటి the best example ఇదండి. దుర్గం చెరువు is the best example అండి ఇది.
సో భవిష్యత్తులో చెరువులన్నీ మనం హ్యాపీగా ఆనందంగా చూసుకోవచ్చు. ఇది ఓకే, ఇవన్నీ పక్కన పెడితే రేపటి తరానికి చెరువులు అనేవి చాలా ముఖ్యం. వాటిని కాపాడడంలో కేటీఆర్ ఒక ముఖ్య పాత్ర మీరు అంటారు.
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ కేటీఆర్ గారు ఆలోచన మీదనే ఇదంతా జరిగింది. కేటీఆర్ గారు తన దూరదృష్టితోటి తన ఆలోచన మేరకే ఎస్టీపీస్ అన్ని జరిగిందండి. మొత్తం 31 ఎస్టీపీస్ మొత్తం ఓవరాల్గా ఈ ప్యాకేజ్లో వచ్చిన చేస్తుండడం జరిగిందండి.
ఇది ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి విషయం. మొత్తంగా కూడా నగరంలో నానాటికి కలుషితమవుతున్న చెరువులకు చుక్క నీరు కూడా చెరువు మురికి నీరు వెళ్ళకూడదు. గ్రౌండ్ వాటర్ ఇంత అభివృద్ధి చెందిన నేపథ్యంలో గ్రౌండ్ వాటర్ కూడా ఎంతో నీట్గా ఉంటేనే బాగుంటుంది. దానికి తగ్గట్టుగా ముఖ్యమంత్రి కేసీఆర్ ఆలోచన విధానాన్ని ఎంతో ఇన్నోవేటివ్ పద్ధతిలో ఎస్టీపీలు నిర్వహిస్తాం. దాదాపు నగరం అంతా కూడా ఈ రకమైన ఎస్టీపీలు త్వరలో వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. దీనికి వ్యయానికి ఎంత కూడా వెనకాడబోమంటుగా ఎమ్మెల్యే గాంధీ గారు చెప్పినటువంటి విషయం ఇది. ఓవరాల్గా జూబ్లీహిల్స్లో ఏర్పాటు చేసినటువంటి, మాదాపూర్లో ఏర్పాటు చేసినటువంటి ఎస్టీపీల విషయం. కెమెరా శ్రవంతో మహేందర్ రెడ్డి, హైదరాబాద్.